ఇప్పుడు గరికపాటి వారు, ఆ చాగంటి కోటేశ్వరరావు గారు వాళ్ళు మాట్లాడినాక ఎంతో మంది లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎంతో మంది ఇలువలు నేర్చుకున్నారు. చాలా వరకు మారినారు. అసలు వాళ్ళలో ఒకదాన్ని నేను అన్నిటికీ ఇలువలు నేర్చుకున్న వాళ్ళం. అట్టాటి వ్యక్తిని కూడా తీసుకొచ్చిందంటే ఈ అన్వేష్ గాడు వాడిని ఏమనాలా, వాడిని ఏమనాలా? వాడు అసలు మడిచేనా? వాడు ఏం బూతు మాట్లాడిండు అనుకున్నా, మామూలు మాట మాట్లాడలేదు గరికపాటి గారిని కూడా. అట్లాంటి వాడిని తీసుకురావాల్సిందే ఇండియాకి, ఖచ్చితంగా తీసుకురావాల్సిందే. ఏమేమి మాటలు మాట్లాడిండో, వేటి మీద ఏటి మీద వాడి పదాలు ఉపయోగించి మాట్లాడిండో వాటి మీద వాటి మీదనే శిక్ష ఎత్తే కానీ వాడికి సిగ్గు వద్ది.
ఐబొమ్మ రవిని మన సజ్జనార్ గారు లాక్కుని వచ్చి లోపలేశారు. అలానే నా అన్వేషణ గారిని కూడా తీసుకుని వచ్చే ప్రయత్నం ఏమైనా చేస్తారా అతను?
ఆ చేయాలని నేను కోరుకుంటున్నా, ఖచ్చితంగా చేయాలి. ఇప్పుడు అన్వేష్ని ఖచ్చితంగా తీసుకురావాలి. ఇప్పుడు ఐబొమ్మ రవి మీ గవర్నమెంట్కి సవాల్ ఇస్తుందని తీసుకొచ్చి నువ్వు బాగానే పెట్టింది సార్ సత్యనారాయణ సార్, నేను కూడా కోరుకుంటున్నా. మన సీతాదేవి గారిని దేవతలనే తీసుకొచ్చి కించపరిచిండు అన్వేష్ గారు. అసలు అన్వేష్ గారు అన్ను నేను, అన్వేష్ గాడు ఆ తీసుకొచ్చిండు. సభ్య సమాజం తలదించుకునే విధంగా మాట్లాడిండు. గరికపాటి నరసింహారావు గారు అంత ధర్మం బోధించే వ్యక్తిని కూడా మాట్లాడిండు. అసలు ఏం మాట్లాడిండో తెలియదు. శివాజీ గారు లంచ్ కొడక లంచ్ కొడక అని ఎన్ని మాటలు మాట్లాడిండో, ఆ బూతులు అసభ్యకరమైన మాటలు మాట్లాడుకుంటూ మాట్లాడిండు. అట్లాంటి వ్యక్తి గురించి ఎవరు మాట్లాడతలేదు. ఈయన రెండే మాటలు మాట్లాడినందుకు ఈయన తప్పు మాట్లాడిండు తప్పు మాట్లాడిండు అని మాట్లాడతాను. ఇప్పుడు గనక ఇప్పుడు ఇప్పుడు కమిషన్ వేయాలి, ఉమెన్ కమిషన్. ఇప్పుడు కమిషన్ వేస్తే ఉమెన్ కమిషన్ ఉన్నట్లు లెక్క నేను చెబుతున్నా.